నమస్తే MRO గారు, మా అడవిలో మర్యాదలు ఇలాగే ఉంటాయి, షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. జెడ్పీటీసీ ఎలక్షన్ జరగటం మాకు ఇష్టం లేదు. అవి ఆగాలంటే రెండే దారులున్నాయి. ఒకటి మీరు విత్డ్రా చేసుకోవాలి, లేదా మీరు చనిపోవాలి. సెంట్రల్ కమిటీ మీటింగ్ ఉందని కబురొచ్చింది. మేము వచ్చేలోపు ఎలక్షన్స్ ఆగిపోయే న్యూస్ రావాలి. ఇదిగో రవి. లాల్ సలాం కామ్రేడ్.
ప్రపంచంలో గొప్పవాళ్ళ చావులన్నీ నమ్మక ద్రోహంతోనే జరుగుతాయని నిరూపించావు రవి. అన్నయ్యని కూడా అచ్చం ఇలాగే చేసావు కదా. ఎందుకు రవి, ఏం జరిగింది?
అన్నీ బాగుంటే దేశం తరపున బ్యాడ్మింటన్ ఆడేవాడిని.
అరే అభి, లేవరా, లే.
Congratulations. Thank you sir.
Ravi, congratulations.
Thank you.
సార్, గంగినేని వెంకటేశ్వరరావు గారి ఎర్రజెండా పుస్తకం ఎక్కడుంది?
రవి దగ్గరుందమ్మా.
రవి, మీకు ఈ బుక్స్ అంటే ఇష్టమా?
అవును, నీకు కూడానా?
నేను ఇప్పుడిప్పుడే చదువుతున్నా.
సైలెన్స్.
క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందామా?
ఓకే.
అక్క కాఫీ.
Thank you Rachana.
పర్లేదక్క.
అయ్యో,
కాఫీ అస్సలు బాలేదు.
వన్ మినిట్ ఇప్పుడే వస్తా.
ఎక్కడికి ఎక్కడికి?
ఇక్కడికే వచ్చేస్తా, వన్ మినిట్ అండి. ఒకసారి ఈ కాఫీ టేస్ట్ చేయండి.
చాలా బాగుంది.
Thank you అండి.
వావ్, ఇటు రా Ravi.
సార్
Congratulations Ravi, state badminton training select అయ్యావు నువ్వు.
sir sir thank you sir.
Carry on, carry on.
నువ్వేమో ఇక్కడ కూర్చుని ఆడుకుంటున్నావు, వాడేమో స్టేట్ లెవెల్ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యాడ్రా.
అరే, మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావురా.
రే, ఎప్పుడు మనం ఎంచుకున్న మార్గమే మన జీవితాన్ని మారుస్తుందిరా.
వెళ్ళవే, వెళ్ళి చెప్పు. Hi Ravi, all the best Ravi. నీకోసమే తీసుకో.
Thank you
bye.
sir. రమ్మన్నారంట.
ఎందుకలా చేసావు రవి నువ్వు?
ఏమైంది సార్? నేనేం చేశాను?
ఇదేమిటో చూడు.
Question paper sir.
అవును, రేపు జరగబోయే టర్మ్ ఎగ్జామ్ పేపర్, నువ్వు లీక్ చేసిన పేపర్.
సార్
అసలు నువ్వు ఇలా చేస్తావనుకోలేదు.
సార్ నేను క్వశ్చన్ పేపర్ లీక్ చేయటమేంటి సార్? నిన్నంతా చదువుకుంటూ రూమ్లోనే ఉన్నాను సార్, నన్ను నమ్మండి సార్.
ఈ జెర్సీ నీదే కదా
సార్ అది నాదే కానీ దీనికి నాకేం సంబంధం లేదు సార్, నన్ను నమ్మండి సార్.
మల్లయ్య?
సార్, అది
నిన్న రాత్రి ఏం జరిగింది?
సార్ అతను అబద్ధం చెప్తున్నాడు సార్, నాకేం తెలియదు సార్, నేను దొంగతనం చేయలేదు సార్, నన్ను నమ్మండి.
I'm very sorry Ravi, నేనేం చేయలేను. తప్పు నువ్వే చేసావని అన్నీ నీ వైపే ఉన్నాయి. నిన్ను రెస్టికేట్ చేయడం తప్ప నాకు వేరే ఆప్షన్ లేదు.
సార్ అంత పని చేయమాకండి సార్, నా లైఫ్ పోతుంది సార్. ఇండియా తరపున బ్యాడ్మింటన్ ఆడాలన్నది నా డ్రీమ్ సార్, నన్ను నమ్మండి సార్. సార్ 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 నాకేం తెలియదు సార్, నన్ను నమ్మండి సార్. సార్ నాకేం తెలియదు సార్, నిజంగా నాకేం తెలియదు సార్.
ఏ పద పద,
సార్ నన్ను నమ్మండి సార్. సార్ నేనేం తప్పు చేయలేదు సార్, దీనికి నాకేం సంబంధం లేదు సార్, నన్ను వదిలేయండి సార్.
ఏదైనా ఉంటే స్టేషన్లో చెప్పుకో. నడు నడు పద.
సార్ నన్ను వదిలేయండి సార్.
కాలేజ్ తరపున స్టేట్కి వెళ్ళి ఆడదాం అనుకున్నాను నా కొడుకు. తాళం అక్కడే ఉంది కదా. రేపు జైల్లో ఆడుకుంటాడు రా బ్యాడ్మింటన్.
సార్ నన్ను ఎందుకు తీసుకొచ్చారు సార్? నాకేం తెలియదు సార్.
సార్ ఈడే సార్ పేపర్ లీక్ చేసింది.
సార్ sir నేను చేయలేదు సార్,
వీడేనా?
అవును సార్.
పక్కన కూర్చోబెట్టండి.
నిజంగా నేను చేయలేదు సార్. సార్ సార్ నిజం సార్. సార్
రేయ్, నీ తరపున ఎవరు లేరా? వచ్చి ఫోన్ చేసుకో త్వరగా.
ఎలా
సార్ నేను రవీన్ సార్.
రవి చెప్పు.
సార్ నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాను సార్, మీరు నాన్న అర్జెంటుగా రండి sir, please sir.
Police station? ఏమైంది రవి?
ముందు మీరు రండి సార్ ప్లీజ్, నేను చెప్తాను సార్.
సరే సరే వస్తున్నా.
వెళ్ళి కూర్చో.
సార్
అయ్యా దండలయ్యా. రే రవి ఏమైందిరా?
నాన్న నాకేం తెలియదు నాన్న.
ఏయ్ నువ్వు ఆగు. నీ కొడుకు క్వశ్చన్ పేపర్స్ దొంగతనం చేసి దొరికిపోయాడు. ఎఫ్ఐఆర్ రాసి కేసు పెడితే జైలు శిక్ష పడుతుంది. అలా కాకుండా కేసు క్లోజ్ చేయాలంటే రెండు లక్షలు కావాలి. వెళ్ళి తీసుకొనిరా, అర్థమైందా?
బేదోన్నయ్యా.
ఏయ్, నా సంగతి నీకు తెలుసు కదా, లోపలేస్తే పది సంవత్సరాలు బయటికి రాడు. వెళ్ళి డబ్బులు కొట్టరా.
దండాలయ్యా. ఇదిగోనయ్యా రెండు లక్షలు.
రేయ్, ఆయన పంపించండి రా.
ఎలా ఎలా
పదరా.
నిజంగా దీనికి నాకేం సంబంధం లేదు నాన్న.
త్వరగా దున్నండిరా. పిఆర్ఓ బంగారం లాంటి భూమిది.
అరే ఏంకన్నా పటేల్ మీ పొలం దున్నేస్తున్నాడు.
పటేల్ మా పొలం దున్నుట ఏంట్రా?
పదయ్యా.
రవి పద.
ఏయ్ కానీ ఏంట్రా?
అయ్యా మా పొలంలో మీరు దున్నుతున్నారంటే?
అయ్యా పటేలయ్యా,
ఏయ్, నా పొలంలో నేను దున్నకుంటే వాడు దున్నుతాడారా?
ఇది అన్యాయం అయ్యా.
ఏయ్, ఏంద్రా అన్యాయము? పొలం అమ్మినావు కదా, కొనుక్కున్న పొలంలో దున్నుతుంటే అన్యాయం అంటారేంట్రా? ఏ విఆర్ఓ, ఆ పేపర్ని చూడరా, మంచిగా చూసుకోండిరా.
పొలం అమ్మేవా నాన్న?
అమ్మలేదురా, తాకట్టు పెట్టా.
ఏయ్, తాకట్టు కాదురా, నువ్వమ్మావు, నేను కొన్నాను.
నేను అమ్మలేదయ్యా.
వీడు నా దగ్గర రెండు లక్షలు తీసుకొని ఈ పొలం అమ్మాడు.
రెండు లక్షలా? ఎందుకు?
మీ వాడు చేసిన నిర్వాకం వల్ల చదువుకోరా అని కాలేజీకి పంపితే ఆడుతూ పాడుతూ ఎగ్జామ్ ఫెయిల్ అవుతాడని తెలిసి ఆ పేపర్ లీక్ చేశాడు వీడు.
ఏంటయ్యా ఇది?
పోలీస్ కేసు అవుతుందని తెలిసి వీడు నా దగ్గరకు వచ్చి రెండు లక్షలు తీసుకుపోయి వాడిని బయటికి వినిపించిండు. ఏం రా, అంతేనా కదా?
ఇది అన్యాయం అయ్యా, నేను అమ్మలేదయ్యా, నేను అమ్మలేదయ్యా.
నాన్న నాన్న
అవి దొంగ కాగితాలయ్యా. నేను తాకట్టు పెట్టా, నేను తాకట్టు
ఏం తమాషా చూస్తుండ్రా, పని చేసుకోకండి.
నాన్న నాన్న లే నాన్న, నాన్న ఒక నిమిషం ఆగు
పెట్టా, ఇవి దొంగ కాగితాలయ్యా. నన్ను నమ్మండి అయ్యా, నన్ను నమ్మండి అయ్యా.
ఏయ్, దొంగ పేపర్లారా
నాన్న. నాన్న నాన్న
అవును అమ్మా పటేలా, నేను అమ్మలేదు, నేను అమ్మలేదే.
చాలా కొడుక పదండ్రా.
వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళు మోసం.
నాన్న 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 నాన్న. నాన్న చనిపోయిన తర్వాత మా భూమి కోసం వెళ్ళి పై అధికారులను కలిశాను. కానీ వాళ్ళు కూడా.
ఈ వార్త అన్ని పేపర్లో రావాలి. ఈ లెటర్ బాధితుడికి అందించండి. లాల్ సలాం.
లాల్ సలాం.
ఈ పీడిత భూస్వాముల నుండి విముక్తి కోసం విప్లవ పోరాటం చేయాలి. పేద ప్రజలను సమసమాజం వైపు నడిపించాలి. దళం నిన్ను ఆహ్వానిస్తుంది. రా, జనం కోసం పోరాటం చేద్దాం. లాల్ సలాం.
నాకు పట్టిన గతి ఇంకెవ్వరికీ పట్టకూడదని ఉద్యమంలోకి వచ్చాను. ఇన్ఫార్మర్గా చేరాను. దానికోసం ఎంతమందినైనా చంపుతాం, చేస్తాం. కానీ మేమనుకున్న సమ సమాజం తీసుకొస్తాం. కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపిస్తాం.
సమ సమాజమా అంటే?
నాకు పట్టిన గతి ఇంకెవ్వరికీ పట్టకూడదని ఉద్యమంలోకి వచ్చాను. ఇన్ఫార్మర్గా చేరాను. దానికోసం ఎంతమందినైనా చంపుతాం, చేస్తాం. కానీ మేమనుకున్న సమ సమాజం తీసుకొస్తాం. కమ్యూనిస్ట్ రాజ్యాన్ని స్థాపిస్తాం.
సమ సమాజమా అంటే?
రష్యాలో, చైనాలో, వియత్నాంలో మా కమ్యూనిస్టులు విప్లవం ద్వారా సాధించిన ఆదర్శ సమాజం. Lenin, Stalin, Mao, Che Guevara, Fidel Castro సృష్టించిన కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు లేని ఒక సామ్యవాద స్వర్గం. అదే మేం కలలుగనేది. దానికోసమే మేం పోరాడేది.
నాకు తెలిసి నాజీ పార్టీలో గోబెల్స్ తర్వాత అంత ప్రొపగాండా మీ కమ్యూనిస్టులు తప్ప ఈ ప్రపంచంలో ఎవ్వరూ చేసుండరు. ఉక్కు మనిషి స్టాలిన్, మానవీయుడు మావో, ఎర్రజెండా వెలుగు ఇలాంటి కమ్యూనిస్టు పుస్తకాలు చదివితే ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టులు సాగించిన మారణ హోమాల గురించి నీకు తెలీదు రవి. స్టాలిన్ మొత్తం ఎంతమందిని చంపాడో తెలుసా? రెండు కోట్ల మందిని. మనుషుల్ని చంపడంలో హిట్లర్నే మించిపోయాడు. చాలా మందిని సైబీరియన్ లేబర్ క్యాంపులకు పంపి దారుణంగా హింసించి మరీ చంపేశాడు. రెండో ప్రపంచ యుద్ధంలో బెర్లిన్ని ఆక్రమించిన రష్యన్ సైనికులు ఎనిమిదేళ్ల నుండి ఎనభై ఏళ్ల వయసులో కంటికి కనపడిన ఏ స్త్రీని వదలకుండా సామూహిక మానభంగం చేశారు. అది కూడా మీ కమ్యూనిస్ట్ దేవుడు స్టాలిన్ హయాంలోనే జరిగింది. ఇక మీ మావోయిస్టుల భగవంతుడు China chairman Mao Zedong great leap forwarded cultural రెవల్యూషన్ల పేరుతో పద్నాలుగు నుంచి ఇరవై మిలియన్ల ప్రాణాల్ని పొట్టను పెట్టుకున్న మహానుభావుడు. ఇది మీ కమ్యూనిస్ట్ దేవుళ్ళు రాసిన రక్త చరిత్ర. ఆ దేశాలలో పేపర్లు ఉండవు, టీవీలు ఉండవు, స్వతంత్రమే ఉండదు. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా మన దేశం మీదకి దాడి చేసి భూభాగాన్ని ఆక్రమించినప్పుడు ఒక్కరు కూడా నోరు మెదపలేదు.
కమ్యూనిస్టుల మానసపుత్రులైన మీ నక్సలైట్లు ఏమైనా తక్కువ తిన్నారా? పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ అనే గ్రామంలో పంతొమ్మిది వందల అరవై ఐదులో జోతేదార్ల దౌర్జన్యానికి వ్యతిరేకంగా పుట్టిందే మీ ఉద్యమం. A for arms, B for Bengal, C for Charu Majumdar. Charu Majumdar చెప్పిన స్టేట్మెంట్ గుర్తుందా? వర్గశత్రువుని ఖతం చేసి వాడి నెత్తుట్లో చేతులు ముంచని వాడు విప్లవకారుడు ఎలా అవుతాడు? అక్కడ్నుంచి మొదలైంది మీ నక్సల్స్ హింసాకాండ. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇప్పటిదాకా ఒక లక్ష మందిని ఉద్యమం పేరుతో చంపేశారు. కెఎస్ వ్యాస్, పరదేశీ నాయుడు, ఉమేష్ చంద్ర, శ్రీపాదరావు, దుగ్గిరాల వెంకట్రావు, హయగ్రీవాచారి, బుడ్డా వెంగల్రెడ్డి ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది మీ చేతుల్లో చంపబడ్డారు. ఇంతమందిని చంపి ఏం సాధించారు మీరు? కంపెనీలు తెచ్చారా? ఉద్యోగాలిప్పించారా? ఇళ్లు కట్టారా? హాస్పిటల్స్ పెట్టారా? ఏం చేశారు మీరు? You did nothing. కడితే డెవలప్మెంట్, కూల్చితే విధ్వంసం. విధ్వంసం చేశారు కానీ డెవలప్మెంట్ ఏం చేశారు మీరు?
అంటే ఇన్నేళ్ల ఉద్యమంలో మేం మంచి చేయలేదా?
లేకేం, ఖచ్చితంగా చేశారు. తెలంగాణ సాయుధ పోరాటం, శ్రీకాకుళం సాయుధ పోరాటం వాళ్ల చలవే. భూస్వాములు తగ్గి కూలీ రేట్లు పెరిగాయి అంటే అది మీ చలవే. నంబూద్రిపాద్, జ్యోతిబసు, సోమ్నాథ్ చటర్జీ, పుచ్చలపల్లి సుందరయ్య, తరిమెల నాగిరెడ్డి, చంద్ర రాజేశ్వరరావు, నల్లా నరసింహులు ఒక్కొక్కరు ఒక్కో లెజెండ్. కానీ వీళ్ళు ప్రజానాయకులు. తుపాకీ పట్టి అడవిల్లోకి వెళ్లలేదు. ఎలక్షన్స్లో గెలిచి ప్రజా సమస్యల్ని పరిష్కరించారు. కానీ మీరేంటి ఎలక్షన్స్ వద్దు అంటున్నారు? ఒక తుపాకీతో మనిషి ప్రాణాలు తీసే బదులు ఒక పెన్నుతో పది మంది ప్రాణాలు కాపాడొచ్చు. మీలాంటి వాళ్ళుండాల్సింది ఎర్ర జెండా నీడలో కాదు, దేశ జెండా నీడలో. చంపుకుంటూ పోతే ఒకరోజు మనకిష్టమైన వాళ్ళని కూడా చంపుకోవాల్సొస్తుంది రవి. నా మాట విను. ఇవన్నీ వదులుకుని నాతో రా. ఈ అడవి బయట నీకు గొప్ప ఫ్యూచర్ ఉంది. రా
సంతకం పెట్టండి శిరీష. నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి.
రవి.
సంతకం పెట్టండి.
శిరీషమ్మ,
నేను కొన్నాళ్లు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, అర్థం చేసుకోండి.
అది కాదమ్మా.
స్వామి, నేను నీకు కబురు పెడతాను.
అమ్మా అమ్మా.
హలో, ఎవరండి?
హలో, నేను చెన్నారెడ్డిని మాట్లాడుతున్నాను. సంజీవ్ రెడ్డి గారు ఉన్నారా?
సార్ మీటింగ్లో ఉన్నారు సార్.
శిరీషమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది
సార్.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకసారి సంజీవ్ రెడ్డి గారికి అమ్మాయి గురించి చెప్పండి.
చెప్తా సార్.
సురేష్, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. నమస్తే రెడ్డి గారు, you can go.
Sir
కూర్చోండి సార్.
వాళ్ళు అక్కడ నన్ను చేతగాని వాడిని చేసి నలుగులో నిలబడుతుంటే నువ్వు ఇక్కడ రిలాక్స్గా ఏసీ రూమ్లో కూర్చొని మీటింగ్లా?
మీరు ఇక్కడికి రాకముందే అన్ని ఏర్పాట్లు చేసామండి. రేపటి నుంచి ఆ నక్సలైట్లకు పోలీస్ పవర్ ఏంటో చూపిస్తాం. కొత్త ఎస్ఐ పళని అప్పన్.
ఏదో ఒకటి చేయండి త్వరగా.
ఏంది హీరో స్వామి, ఏమని చెప్పినాడా?
లేదు సార్.
చాలా సిన్సియర్ అనుకుంటున్నా.
అవును సార్.
మన సిన్సియారిటీ కూడా చూపియాలి కదా.
సార్, ఇక్కడున్న పెనుపాక మండలం చుట్టుపక్కల ఉన్న దండకారణ్యంలో ఆ నక్సల్కి ఇంచించు పట్టుంది సార్. వాళ్ళ కనసైగల్లోని ఇదంతా జరుగుతుంది సార్. ఇక్కడ వాళ్ళకి స్ట్రాంగ్ ఇన్ఫార్మర్స్ ఉన్నారు సార్.
స్ట్రాంగ్ ఇన్ఫార్మర్సా?
నాకేం సంబంధం లేదు సార్.
ఆర్సీ నీ పేరు మీద ఉంది. రే చెప్తావా లోపలేమంటావా?
Sir please sir, sir sir sir
రే నిజం
అదేందో చూడండి.
సార్.
చెప్పేది వినండి సార్.
ఒప్పుకో.
సార్
రే కేసు ఫైల్ చేయమంటావా?
ఏయ్, ఏంటి గొడవ?
సార్ గంజా కేసులో దొరికాడు సార్.
నాకేం సంబంధం లేదు సార్. పోలీసులు నన్ను ఇరికిస్తున్నారు సార్.
నర్మే
ఏందా గోలా?
సార్, మన పోలీస్ చెకింగ్లో ఆటోలో గంజాయి దొరికిందండి సార్. ఆ ఆటో డ్రైవర్ నాకు సంబంధం లేదంటున్నాడు.
గంజాయా? లోనికి పిలవండి.
రేయ్ రా.
మీరు బాండి. ఈరాస్వామి గారు
సార్.
కూకో.
సార్.
నీ పేరేంది?
రాజప్ప సార్.
కూకో. ఎవరు?
లంకవరం సార్.
కూకో కూకో కూకో. ఏం చేస్తా అంటావు?
ఆటో డ్రైవర్ని సార్.
కూకో. నీ అబ్బాయి ఎన్నిసార్లు చెప్పాలరా నీకా? వయసులో పెద్దోడిని, పోలీసోడిని, నాకు ఒకే విషయం పది మార్లు చెప్పడం ఇష్టం ఉండదు. అర్థమైందా? కూకో. సో నీకే అది తెలవదంటావు?
అవును సార్, నాకే సంబంధం లేదు.
సో నువ్వు లేత గంజాయి తోటలో తిరుగుండవు. ఏరా సామి, ఈయన్ని లోనికి తోలకపోయి ఏం చెయ్యాలనో చెప్పు. Very strong informer.
రేయ్ లేరా లే పదా నడు. రేయ్, ఆ నక్సల్స్ కనిపిస్తే ఈ సొరకాయ బొర్ర మీద ఉన్న ఈ బటన్ నొక్కు, మాకు సిగ్నల్ వస్తుంది. పది నిమిషాల్లో మేము అక్కడ ఉంటాం. జాగ్రత్త.
అలాగే అండి.
తేడా వస్తే తెలుసుగా. పా.
ఏ డుర్రా చో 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 డుర్రా.
ఏయ్, ఎవడా నువ్వు?
అన్నా, నా గొర్రెలు తప్పోయానా, ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చాను.
ఇటువైపు ఏం రాలేదు, పో పో.
లేదన్నా, ఇటువైపే వచ్చాయన్నా.
ఏయ్, రాలేదని చెప్పానా, పో.
ఏ పోరా పో.
రవి, ఏంటి ఈ మధ్య కనపట్లా?
అన్నా అది
అవునులే, అమ్మాయి గారు లేనప్పుడు నువ్వెందుకు వస్తావు?
నువ్వెలా ఉన్నావు అన్నా?
ఏం బాగుంటాను రవి, మంచి చేసే మనుషులు ఊళ్ళో లేనప్పుడు ఊరెలా బాగుంటుంది, నేను ఎలా బాగుంటాను? వస్తా రవి.
సార్ సార్ మెగాస్టార్ హోటల్లో నక్సల్ ఇన్ఫార్మర్ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్.
రామ్ పరశురామ్, ఎస్పీ పరశురామ్.
అన్న, ఈ క్యాప్ నాకు సూట్ అయింది, ఈ డ్రెస్ నీకు సూట్ అయిందన్న.
తమ్ముడు
ఏదైనా అన్నయ్య
రాయ్, నీ పేరేంద్రా?
సార్.
సార్ సార్ ఆయనకేం తెలియదు
సార్, నాకేం తెలియదు.
వీరాస్వామి, వీక్ ఇన్ఫార్మర్ దొరికిపోయినాడు.
సార్ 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 నాకేం తెలియదు సార్.
సార్ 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 ఏమైంది సార్?
రేయ్, ఎవడ్రా నువ్వు?
సార్ మనోడు సార్.
గుండుగాడు ఎన్నాడంటే
సార్ నమస్తే సార్.
ఇక్కడ పోలీసుల పర్మిషన్ లేదండి. నేను ఇక్కడ లేను.
ఇక్కడ ఎవరు లేరు సార్.
యా స్టేషన్ రా నీదే?
అంటే అదండి, ఇది అన్నయ్య రామ్ పరశురామ్ చిరంజీవి గారు.
తీరా
సార్ చేంజ్ అవ్వండి సార్ నోట్.
తీరా బటన్ తీ, బటన్ తీ.
సార్ అలాగే
వేస్తే ఆయన అన్నయ్యాలా, లేకపోతే నేనే వెయ్యాలా?
కరెక్టే సార్.
తోట తీస్తారా రే.
సార్ ఏం సార్?
అయ్యా వదిలేయండి అయ్యా.